సామాజిక సేవా కార్యక్రమాల నిర్వహణతో పాటు తమ ఆరోగ్య విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీనియర్ సిటిజన్స్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. ఆదివారం సనత్ నగర్లోని బీకేగూడలో శ్రీనివాస సమాజ సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పార్థసారథి ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ వైద్య పరీక్షల పరికరాలు, టాబ్లెట్లతో కూడిన కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ తమ వయసును సైతం లెక్క చేయకుండా అనేక సేవా కార్యక్రమాలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారని చెప్పారు. ప్రతి సంవత్సరం వేసవికాలంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ వేలాది మంది ఆకలి తీరుస్తున్నారని, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ యాజమాన్యం శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్టుకు 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చెక్కును అందజేయడం చాలా గొప్ప విషయమని, సీనియర్ సిటిజన్స్ ఆరోగ్య పరిరక్షణ కోసం ఆర్థిక సహాయం అందించడం పట్ల హాస్పిటల్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ నుంచి Telangana Andhra Pradesh regional CEO Devanand KT, business development Ravikumar, head of the department cardiology doctor Sai Ravishankar, chief medical services doctor Sushma, community connect assistant manager Penchal Reddy, Ameerpet మాజీ కార్పొరేటర్ నమన శేష్ కుమారి, సనత్ డివిజన్ అధ్యక్షులు Kolanu Balareddy, SNR senior citizens సభ్యులు, అలాగే శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఎం రామమూర్తి, సత్యనారాయణ, విఠల్ రెడ్డి, కృష్ణారెడ్డి, ప్రసాద్, మనుత్రా పటేల్, శివకుమార్, పద్మజ, సౌమిత్రి, శ్రీనివాస్, రాగమయి, సుశీల, సిఏ లక్ష్మి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్స్ ఈరోజు సిఎస్ఆర్ ఫండ్ కింద ఆర్థిక సాయం అందించాలన్నటువంటి గొప్ప సంకల్పాన్ని ఒక 10 లక్షల రూపాయల వరకు వయోధికుల సేవ కోసం చేసినటువంటి పెద్దలు డాక్టర్ రవిశంకర్ గారు, అదేవిధంగా సుష్మా గారు, రవికుమార్ గారు, బాలరెడ్డి గారికి, శేష్ కుమార్ గారికి, మా సీనియర్ సిటిజన్ పెద్దలకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసుకుంటున్నటువంటి యువ నాయకులకు, సోదరి సోదరిమణులకు అందరికీ, అదేవిధంగా అక్కడ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్స్, నర్సెస్, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా పార్థసారథి గారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం.
కృష్ణదేవ్ గౌడ్, కృష్ణదేవ్ గౌడ్.
మంజుల.
ఈ ఆస్టర్ ప్రైమ్ డిఎం ఫౌండేషన్ వాళ్ళ ద్వారా
ఆస్టర్ ప్రైమ్ డిఎం ఫౌండేషన్ వారు మాకు ఇచ్చిన 10 లక్షల సిఎస్ఆర్ ఫండ్స్లో ఖర్చు పెట్టే అందులో భాగంగా వారి సహకారంతో ఈరోజు ఈ మెడికల్ క్యాంపు క్రియేట్ చేశాము. ఈ మా సంస్థకి మూలాధారం మన ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస యాదవ్ గారు. వారి సహకారంతో మేము ఇంతవరకు ఈ సంస్థ కింద అన్నదానాలు, పిల్లలకి విద్యాదానం చేస్తూ విపత్తుల్లో పేదలకు, విపత్తులు పొందిన వారికి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చాము. ఇప్పుడు మా సేవా కార్యక్రమాలు చూసి ఆస్టర్ ప్రైమ్ వారు 10 లక్షలు డొనేషన్ ఇచ్చారు. ఈ డబ్బుల్ని సీనియర్ సిటిజన్స్ జబ్బులకి ఖర్చు పెట్టమని ఇచ్చారు. ఖచ్చితంగా మేము ఆ సేవలోనే ఉన్నాము కాబట్టి దీన్ని అనా పైసలతో సహా ఆ సంస్థ చెప్పినట్లు వారికే ఖర్చు పెడతామని ఈరోజు సభా మూలకంగా అందరికీ తెలియజేశాము. ఫండ్స్ తెప్పించుకోవటానికి మాకు సహకరించిన మా మిత్రుడు మాణిక్రావు పాటిల్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మినిస్టర్ గారు ఎన్ని పనులున్నా కూడా ఆ పనులన్నీ పోస్ట్పోన్ చేసుకొని మా కార్యక్రమాన్ని సక్సెస్ చేసి వెళ్ళారు. వారికి కృతజ్ఞతలు. అట్లే మా సభ్యులకు అందరికీ, సీనియర్ సిటిజన్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ శ్రీనివాస సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత దాని మెయిన్ చైర్మన్ మన డి పార్థసారథి గారు అసలు ఎంతో డెడికేటెడ్గా ఈ కార్యక్రమాలు నిర్వహించడం, మేము దానికి ముఖ్యంగా మన ప్రైమ్ ఆస్టర్ హాస్పిటల్ వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు దానికి బాగా ఇదై పూర్తిగా ఈ కార్యక్రమాలు చాలా బాగా చేస్తారని దీంతో వాళ్ళు ఒకటేసారి తెలంగాణలో ఎక్కడ ఇవ్వనట్టు అసలు ఇంతవరకు ఇంత పెద్ద ఫండ్స్ ఇవ్వడం ఓన్లీ శ్రీనివాస సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ వారికి 10 లక్షలు ఇచ్చారు. ఇది జేరియాట్రిక్ ట్రీట్మెంట్ గురించి ముఖ్యంగా ఇప్పటికే మీకు చెప్పడం ఆల్రెడీ ఇక్కడ కొంతమందికి ఇప్పుడు తలసాని శ్రీనివాస యాదవ్ గారి మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొన్ని కిట్స్ ఇచ్చాం.
నమస్కారం అండి. మేము యాస్టర్ డిఎం హెల్త్ కేర్ నుంచి ఒక సిఎస్ఆర్ ఫండ్ గురించి మేము ఇవాళ పార్థసారథి గారు శ్రీనివాస ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ఏదో ఉన్నదో సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి ఒక సహాయం చేద్దామని దాని గురించి మేము ముందుకు వచ్చాం. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు చూస్తుంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ అవుతున్నది హెల్త్. ఆరోగ్యమే వెరీ ఇంపార్టెంట్. ఈ ఆరోగ్యంలో అన్నిటికంటే ప్రాబ్లమ్స్ ఎప్పుడు వస్తుంది? మోర్ దెన్ 65 ఇయర్స్ తర్వాత వస్తుంది. సో ఇప్పుడు మేము చూసింది ఏంటంటే 65 ఇయర్స్ తర్వాత అన్ని రకాల మోకాళ్ళ నుంచి స్టార్ట్ అయ్యి హార్ట్ అవని, కిడ్నీ అవని, బ్రెయిన్ అవని, అన్ని రకాల ప్రాబ్లం వస్తాయి. ఇది మేము గుర్తించుకొని ఇవాళ మేము స్టార్ట్ చేసామంటే సీనియర్ సిటిజన్స్కి ఏదో మేము కాపాడాలి, అదొక హెల్త్కి మెయిన్ ఇంపార్టెంట్ హెల్త్ గురించి కాపాడాలని యాస్టర్ డిఎం హెల్త్ కేర్ వాళ్ళు శ్రీనివాస ట్రస్ట్ పార్థసారథి గారితో మా దేవేందర్ గారు, సుష్మా మేడం, మేము అందరూ డాక్టర్స్ అన్ని కలిపి ఒక మంచిగా ఒక సమాజంలో ఒక మంచి చేద్దామని అనుకొని ఒక 10 lakhs rupees ఏదో చారిటబుల్ ట్రస్ట్లో ఒక 50 మెంబర్స్కి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏంటేంటి మెడిసిన్స్ ఉన్నాయో లేదో తెలుసుకొని ఆ మెడిసిన్స్ అన్నీ మేము ఉచితంగా ఇస్తున్నాం.
శ్రీరామ శ్రీనివాస సమాజ ట్రస్ట్ వారు ఇక్కడ సీనియర్ సిటిజన్స్తో రకరకాల NGO activities, social responsibility activities, old age home లాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం మేము గుర్తించాము. ఆస్టర్ డిఎం హెల్త్ కేర్ సంస్థ డాక్టర్ ఆజాద్ మూపెన్ గారు ఈ సంస్థ సర్వీస్ని, ఈ సీనియర్ సిటిజన్స్ యొక్క కృషిని గుర్తించి 10 లక్షలు సిఎస్ఆర్ ఫండ్ కింద వీళ్ళకి కేటాయించడం జరిగింది.